అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైకుంఠ ఏకాదశి నాడు ఈ పనులు చేస్తే మాత్రం పుణ్యం కాదండి, పాపం అయితే చుట్టుకుంటుంది. మన హిందూ ధర్మంలో వైకుంఠ ఏకాదశికి మించిన పవిత్ర దినం మరొకటి లేదు కదా. ముక్కోటి దేవతలు విష్ణుమూర్తిని దర్శించుకునే ఈ అద్భుత గడియల్లో భక్తులు నియమనిష్టలతో ఉండడం ఎంతో ముఖ్యం. అయితే ఈ రోజున భక్తితో చేసే పూజల కంటే తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్లనే అశుభ ఫలితాలు అయితే ఇస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయండి. అసలు అవేంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే చెయ్యకూడని ఆ పనులేంటి, 6 తప్పులు ఏంటి అన్నది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన హిందూ ధర్మంలో వైకుంఠ ఏకాదశికి చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాం కదా. ఎందుకంటే ముక్కోటి దేవతలు కూడా విష్ణుమూర్తిని దర్శించుకునే ఈ అద్భుత గడియలో భక్తులు చాలా నియమనిష్టలతో స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు వైకుంఠ ద్వారం ద్వారా. అయితే ఈ రోజున భక్తితో చేసే పూజల కంటే మనం చేసే పొరపాట్ల వల్లనే చాలా అశుభ ఫలితాలు కలుగుతాయని చెప్పాను కదా. ఈ ఏడాది మనకి డిసెంబర్ 30న మంగళవారం నాడు రానున్న ఈ పర్వదినాన మీరు చెయ్యకూడని ఈ 6 తప్పులు, ఈ పనుల వలన మీకు శుభం కాదు కానీ అశుభ ఫలితాలు ఎక్కువగా కలుగుతాయండి. తెలిసి కూడా ఇలాంటి తప్పులు అస్సలు చేయకండి. చేస్తే చాలా బాధలు అనుభవించాల్సి ఉంటుంది, స్వామివారి ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. అవేంటి అనేది మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేస్తాను. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. 1, అన్నం. బియ్యం పదార్థాలను తీసుకోకూడదండి. ఈ రోజున ఏకాదశి నాడు అన్నం తినడం అత్యంత నిషేధం. అంటే అన్నం అన్నది ముట్టుకోకుండా చపాతీలు అలాంటివి తినడం మంచిది, లేదంటే ఫ్రూట్స్ కానీ అలాంటివి తినొచ్చు. పురాణాల ప్రకారం ఈ రోజున బియ్యంలో మురాసురుడు అనే రాక్షసుడు నివసిస్తాడని నమ్మకం. అందుకే అన్నం తింటే రాక్షస ఆహారం తిన్నట్టేనని, అది మన ఆధ్యాత్మిక శక్తిని హరిస్తుందని పండితులు చెప్తున్నారండి. రెండోది తులసి ఆకులు కోయడం. శ్రీ మహావిష్ణువుకు తులసి అంటే ప్రాణం కదా. కానీ ఏకాదశి నాడు తులసి మాత కూడా విష్ణుమూర్తి కోసం ఉపవాసం ఉంటుందని విశ్వాసం. అందుకే ఈ రోజున తులసి దళాలను కొయ్యడం మహాపాపంగా పరిగణించబడుతుంది. పూజకు కావాల్సినవి తులసిని ఒక రోజు ముందే మనం కోసి పెట్టుకుని స్వామివారికి మాల రూపంలో కానీ లేదంటే అర్చన రూపంలో కానీ అలా విడిగా అయినా సరే స్వామివారికి మనం సమర్పించుకోవచ్చు. కానీ మన వైకుంఠ ఏకాదశి రోజున అసలు ఎవ్వరూ పొరపాటును కూడా తులసి ఆకులను కొయ్యకండి, ఎందుకంటే మహాపాపంగా పరిగణించబడుతుంది. 3, పగటిపూట నిద్రపోకూడదండి. ముక్కోటి ఏకాదశి రోజున పగలు నిద్రపోవడం వల్ల వ్రత ఫలితం అన్నది దక్కదు. రోజంతా హరినామ స్మరణలో గడపాలి. అంటే స్వామివారిని ఓం నమో వెంకటేశ లేదంటే ఓం నమో నారాయణ అంటూ స్వామివారిని మనం స్మరించుకుంటూ ఉండాలి. అలాగే రాత్రి వేళ జాగరణ చేయడం, వల్ల కూడా 1000 ఏళ్ల పుణ్య ఫలితం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. వీలైతే మీకు జాగరణ కూడా చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. జాగరణ చేసేటప్పుడు కూడా స్వామివారి నామస్మరణ మనం స్మరించుకుంటూ కూడా జాగరణ చేస్తే ఆ ఫలితం రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. నాలుగోది కఠినమైన మాటలు అలాగే ప్రతికూల ఆలోచనలు. అంటే ఈ రోజున ఎవరిని కూడా మనం దూషించకూడదు, అంటే తిట్టడం కానీ అలాంటి పనులైతే అస్సలు చేయకూడదండి. అబద్ధాలు చెప్పకూడదు. అలాగే ఎవరిని కూడా తెలుసో తెలియకో మనం తప్పులు అన్నవి చేయకూడదు, తప్పుగా మాట్లాడకూడదు కూడా. మనసులో కోపం, ద్వేషం వంటి భావాలను తావివ్వకుండా ప్రశాంతంగా ఉండాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇంట్లో వారితో కానీ బయట వారితో కానీ ఎవరితో కూడా గొడవ పడకుండా, ఎలాంటి తిట్లు తిట్టకుండా మనం ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తానే ఆ రోజు స్వామివారి మీద మనం మనసు కూడా నిగ్రహంగా ఉంటుంది. ఎవరితోనైనా సరే గొడవ పడితే ఆ రోజు చేసిన పుణ్యానికి అంతా కూడా వృధా అయిపోతుంది. ఇది కూడా గుర్తుంచుకోండి. ఎలాంటి చెడు ఆలోచనలు కానీ బ్రహ్మచర్యం కూడా పాటించాలండి. ఆ రోజున పూజ ఎవరైతే చేసుకుంటారో ద్వారదర్శనం చేసుకునేవారు బ్రహ్మచర్యం పాటిస్తే చాలా మంచిది. అలాగే ఉల్లి, వెల్లుల్లి మరియు మాంసాహారం. ఏకాదశి రోజున మనం మాంసాహారం అనేది ముట్టుకోకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామసిక ఆహారాలను కూడా తీసుకోకూడదు. ఇవి మనసును చంచలం చేసి భక్తి మార్గం నుంచి మళ్ళిస్తాయన్నమాట. అందుకే ఎవరైతే వైకుంఠ ద్వారా దర్శనం చేసుకుంటారో వారు ఉల్లి, వెల్లుల్లి అలాగే గుడ్డు కానీ మాంసం కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలండి. ఎందుకంటే మనం స్వామివారి మీద నిగ్రహం అన్నది ఉంచుకోలేరు. చెప్పాను కదా, భక్తి మార్గం వైపు మళ్ళాలి అంటే ఇలాంటివి తినకుండా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఆరోది బ్రహ్మచర్యం పాటించడం. ఈ పవిత్ర దినాన శారీరక సుఖాలకు దూరంగా ఉంటూ బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలండి. ఎవరైతే వివాహమైన స్త్రీలు, భార్యాభర్తలు ఈ రోజున దూరంగా ఉంటే చాలా మంచిది. శరీరాన్ని నిర్మలంగా ఉంచుకొని శ్రీహరిని స్మరించుకోవడమే ఈ వ్రత పరమార్థం అన్నమాట. స్వామివారిని ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసుకొని ఇంట్లో పూజ అవి చేసుకొని మనం విష్ణు ఆలయాలకు వెళ్ళి వైకుంఠ ద్వారా దర్శనం చేసుకొని తర్వాత స్వామివారిని దర్శించుకుంటే చాలా చాలా మంచిదండి. అలాగే వైకుంఠ ఏకాదశి నాడు తెల్లవారుజామున ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. విష్ణుమూర్తి కొలిచే ఆ స్వామి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.